Telangana జాగృతి అధ్యక్షురాలు Kalvakuntla Kavitha రాబోతున్నటువంటి మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా పాల్గొంటున్నారని, తను ఇప్పటి వరకు కూడా ఏర్ కొత్త పార్టీ ఏర్పాటు చేయడానికి ఆలస్యమైనందువలన ఏఎఫ్ఎఫ్బి అనే పార్టీ గుర్తుతో కూడా ముందుకు వెళ్తున్నారంటూ కూడా తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికి కూడా గతంలో ఏదైతే ఒక వారం రోజుల క్రితం కూడా తను తన ఎంపీగా గెలిచినటువంటి నిజామాబాద్ నుంచి కూడా తను పోటీ చేస్తున్నారని, తను అక్కడ అభ్యర్థులను కూడా ఖరారు చేస్తున్నారంటూ కూడా వార్తలు వచ్చాయి. అయితే దాని తర్వాత గతంలో కూడా మంచిర్యాల నుంచి కూడా తను పోటీ చేస్తున్నారు, అప్పటికే అక్కడ అభ్యర్థులను కూడా ఖరారు చేస్తున్నారని కూడా చాలా వార్తలు వస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు కూడా ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అనే కన్ఫర్మేషన్ రాకపోయినప్పటికీ కూడా ఇప్పటి వరకు జాగృతి పార్టీ నుంచి తన ప్రచారాన్ని కావచ్చు, అటు ప్రజల మధ్యలో కూడా వెళ్ళడం జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి రాబోతున్నటువంటి మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, అటు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా Kalvakuntla Kavitha గారు ఈ పార్టీ ఏఎఫ్ఎఫ్బి పార్టీ నుంచి కూడా సింహం గుర్తుతోటి పోటీ చేస్తారనే సమాచారం చర్చలు అయితే జరుగుతున్నాయి. అయితే ఇప్పటి వరకు కూడా మనం చూసాము, అయితే ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి తను వేరే జాగృతి జాగృతిలోకి షిఫ్ట్ అయ్యి ఆ జాగృతి అధ్యక్షురాలుగా తను ఉంటున్నారో ప్రస్తుతానికి కూడా తను గతంలో కూడా జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కూడా పోటీ చేస్తారు అనే వార్తలు కూడా బాగా వినపడ్డాయి. దాని తర్వాత కూడా జా జాగృతి తరపు నుంచి అక్కడ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో పోటీ చేయలేదు. తర్వాత కూడా రాబోతున్నటువంటి పంచాయతీ ఎలక్షన్లో కూడా జాగృతి తరపు నుంచి కావచ్చు, కొత్త కవిత Kalvakuntla Kavitha గారు కొత్తగా పెట్టేటువంటి పార్టీ నుంచి కూడా తను పోటీ చేస్తారనే వార్తలు కూడా వినపడ్డాయి. దాని తర్వాత దాంట్లో కూడా పోటీ చేయకపోయినప్పటికీ ఇప్పుడు రాబోతున్నటువంటి మున్సిపాలిటీ ఎన్నికల్లో తను పోటీ చేస్తారా లేదా అనే దానిపై అయితే ఒక క్వశ్చన్ మార్క్ ఏర్పడింది అనుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి కూడా ఇప్పుడు ఏదైతే మున్సిపాలిటీ ఎన్నికలు వస్తున్నాయో దానిపైన కూడా కొత్త పార్టీ ఏర్పడాలి అంటే చాలా సమయం పడుతుంది. కాబట్టే ఏదైతే ఇప్పుడు ఏదైతే ఎఫ్ ఎఫ్ఐ ఏది ఈ పార్టీ ఉందో సింహం గుర్తు నుంచి కూడా వాళ్ళ అభ్యర్థులను నించోబెట్టాలని కూడా చూస్తున్నారని అయితే అక్కడ పార్టీలో కావచ్చు, బయట ఉన్నటువంటి పార్టీలో కావచ్చు చాలా చర్చ అనేది సాగుతుంది. అయితే ఈ మధ్య కాలంలో కూడా అటు కాంగ్రెస్ ముఖ్య నేతలు కూడా కాంగ్రెస్ మాట్లాడుతూ వాళ్ళు మాట్లాడుతూ కూడా ఇదే ఇప్పటి వరకు ఉన్నటువంటి జాగృతి అధ్యక్షురాలు కవిత కాంగ్రెస్కి లోకి రావాలి అని అనుకుంటున్నారు. ఆ కాంగ్రెస్లోకి రావాలనుకునేది మంచి పద్ధతి కాదు, మాకు కాంగ్రెస్లో ఉన్న మహిళలు కూడా చాలా మెరుగైన వాళ్ళు తనకంటే కూడా అని ఒక కౌంటర్ ఇవ్వడం జరిగింది. అయితే దీనిపైన కూడా ఇప్పటివరకు ఎలాంటి రియాక్ట్ అవ్వలేదు. అయితే ప్రస్తుతానికి కూడా జరగబోతున్నటువంటి ఎన్నికలపైనే వాళ్ళ దృష్టి ఉందా? ఇప్పుడు జాగృతికి సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా అక్కడ నిల్చోబెట్టాల్సినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన దృష్టి పెట్టారా? ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఏదైతే జాగృతి జనం బాట అనే కార్యక్రమాన్ని కూడా Kalvakuntla Kavitha గారు ముందుకు తీసుకువెళ్తున్నారు. జనాల్లోకి వెళ్ళి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలను కూడా ప్రభుత్వానికి ఏవైతే ప్రజలకు ఇచ్చిన హామీల పైన కూడా పోరాడుతున్నారా? అయితే ఇప్పుడు ప్రస్తుతానికి రాబోతున్నటువంటి ఎన్నికల్లో పోటీ చేస్తారా, లేదంటే రాబోతున్నటువంటి మళ్ళీ రాబోతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికలకు సిద్ధమవుతారా అనే దానిపైన ఇప్పుడు దృష్టి ఉందా, లేదంటే ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లోనే పోటీ చేస్తారా, లేదా మున్సిపాలిటీ ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు అనేవి కండక్ట్ చేస్తారు కాబట్టి దాంట్లో ఏమైనా పోటీ చేస్తారా అనేది అయితే ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారిందని అనుకోవచ్చు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.